భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీని అయితే గెలిచేసింది. ఇక ఇప్పుడు క్రికెట్ అభిమానులు, కొన్ని కోట్లాది మంది ప్రేక్షకులు ఎదురు చూసే మరొక క్రికెట్ పండుగ ఏదైనా ఉంది అంటే అది ఐపీఎల్. అయితే ఈసారి ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ ఎలాగైనా సరే ట్రోఫీ కొట్టాలనుకుంటుంది. ఎందుకంటే గత కొన్ని సీజన్స్గా ఆశించినంత మేర రాణించలేకపోతుంది. ఈ క్రమంలో మన భారత జట్టు రేసు గుర్రం, అలాగే ముంబై ఇండియన్స్ జట్టుకు కీలకమైన ఆటగాడు జస్ప్రీత్ బుమ్రా ఐపీఎల్ టోర్నమెంట్కు దూరం అవబోతున్నాడు. అయితే ఇప్పటికే తను ఛాంపియన్స్ ట్రోఫీకి దూరం అయ్యాడు. ఐపీఎల్ కూడా తను దాదాపుగా దూరం అవ్వబోతున్నాడు. ఎందుకంటే తనకి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోని మొదటి టెస్ట్ మ్యాచ్లో చాలా తీవ్రమైన వెన్నునొప్పి కారణంగా తను దూరం అయిపోయాడు. అయితే ఇక ఇప్పుడు ముంబై ఇండియన్స్ జట్టుకు జస్ప్రీత్ బుమ్రా లేకపోవటం ఒక రకంగా రైట్ హ్యాండ్ లేనట్టే. ఎందుకంటే మొత్తం పేస్ బాధ్యతలన్నీ తానే ముందుండి నడిపిస్తుంటాడు. దీనికి తోడు ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే హార్దిక్ పాండ్యా, అంటే ప్రస్తుతం ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్ హార్దిక్ పాండ్యా మొదటి రెండు మూడు మ్యాచ్లకి రాలేని పరిస్థితుల్లో ఉన్నట్టు తెలుస్తుంది. మొదటి మ్యాచ్ ఏమో అక్కడ తనని డిస్మిస్ చేశాడు, అంటే తనని ఒక బ్యాన్ చేశారనమాట ఒక మ్యాచ్కి, గత సీజన్ స్లో ఓవర్ రేట్కి సంబంధించి. అయితే ఇంకొక రెండు మ్యాచ్లు తను వ్యక్తిగతంగా అటెండ్ అవ్వలేడేమో అన్న అనుమానాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో నీతా అంబానీ అంటే ఆ ఫ్రా ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ తల పట్టుకుంది. అటు కెప్టెన్ సమానమైన జస్ప్రీత్ బుమ్రా, ఇటు హార్దిక్ పాండ్యా ఇద్దరూ లేకపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో రోహిత్ శర్మ రంగంలోకి దిగాడు. అయితే దాదాపుగా రోహిత్ శర్మ మొదటి నాలుగైదు మ్యాచ్లకి కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ అదే గనక జరిగితే మాత్రం నిజంగా సూపర్ డూపర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే రోహిత్ శర్మ ఇప్పటి వరకు ముంబై ఇండియన్స్ జట్టుకి ఏకంగా ఒకటి కాదు రెండు కాదు ఐదు ట్రోఫీలను అందించాడు. ఇక ఈసారి కూడా ఎక్కువ శాతం మ్యాచ్లకి రోహిత్ శర్మ గనక వహిస్తే, అంటే కెప్టెన్గా వహిస్తే అదిరిపోయే ఆరంభంతో పాటు ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ జట్టు గెలిచే అవకాశం కనిపిస్తోంది.